ఒక వ్యాపారికి తన నలభై ఐదు సంవత్సరాల వయసులో హఠాత్తుగా అతని భార్య మరణించింది అతని బంధువులు స్నేహితులు తనని రెండవ వివాహము చేసుకొని స్థిరపడమని పరిపరి విధాల చెప్పి చూచారు కానీ తనకు తన భార్య తీపి బహుమతిగా ఒక కుమారుడు ఉన్నాడని వాణిని సక్రమంగా పెంచి పెద్ద చేయాలని వాడి అభివృద్ధే తన ధ్యేయమని చెప్పి ఎవరూ నొచ్చుకోకుండా సున్నితంగా తిరస్కరించాడు అతని కుమారుడు విద్యా బుద్ధులు నేర్చి సక్రమంగా పెరిగి పెద్దవాడైన తదుపరి అతనికి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించి తను కష్టపడి వృద్ధి చేసిన వ్యాపారాన్ని కూడా అప్పగించి తన వృద్ధాప్య జీవితం గడపడం మొదలుపెట్టాడు అలా కొంతకాలం గడిచిపోయింది ఒకరోజు వృద్ధుడైన వ్యాపారి భోజన సమయంలో తన కోడలిని కొంచెం పెరుగు ఉంటే వేయమని అడిగాడు దానికి కోడలు అయ్యో పెరుగు లేదండి అని చెప్పింది అప్పుడే లోపలికి వస్తున్న కొడుకు ఆ సంభాషణ విన్నాడు భోజనం పూర్తి చేసి తండ్రి వెళ్ళిపోయిన తర్వాత కొడుకు కోడలు భోజనానికి కూర్చున్నారు వారి భోజనంలో సరిపడినంత పెరుగు ఉండటం కొడుకు గమనించాడు భార్యను ఏమీ అనలేదు మౌనంగా వ్యాపారానికి వెళ్ళిపోయాడు కానీ పని మీద మనసు లగ్నం చేయలేకపోయాడు రాత్రి పగలు తన తండ్రి అడిగిన ఒక కప్పు పెరుగు విషయమే మనసును తొలుస్తున్నది తన కొరకు తన తండ్రి చేసిన త్యాగం ప్రేమతో పెంచిన తీరు కష్టపడి వృద్ధి చేసి అందించిన వడ్డించిన విస్తరి లాంటి వ్యాపారం అన్నీ ఒక్కొక్కటిగా గుర్తుకొచ్చాయి తన తండ్రి జీవితమంతా చేసిన కష్టం ఒక కప్పు పెరుగును ఇవ్వలేకపోయిందా అనే బాధను తట్టుకోలేకపోయాడు తండ్రికి ఇప్పుడు ఇంకొక వివాహం చేస్తే ఆ భార్య అతని బాగోగులు బాగా చూచుకోనగలదు కానీ ఇప్పుడు తండ్రి ససేమీరా ఒప్పుకోడు భార్యను దండిస్తే మనసు మారుతుందన్న నమ్మకం లేదు ఎంత ఆలోచించినా మార్గం తోచలేదు చివరకు ఒక నిర్ణయానికి వచ్చి మరుసటి రోజు హఠాత్తుగా తన తండ్రిని వేరొక ఊరు తీసుకొని వెళ్ళి మంచి ఇల్లు చూసి అన్ని సదుపాయాలు ఏర్పరిచి తండ్రిని అక్కడ ఉంచి తిరిగి వచ్చేశాడు మామగారు అంత హఠాత్తుగా ఎక్కడికి ఎందుకు వెళ్ళాడో కోడలికి అర్థం కాలేదు భర్తను అడిగింది కాని తనకు కూడా తెలియదని చెప్పటంతో ఆలోచనలో పడింది ఒక వారం గడిచిపోయింది మామగారి విషయం తెలియటం లేదు భర్తను అడిగే ధైర్యం చేయలేకపోయింది సహజంగానే ఆతృత పెరిగింది ఆ రోజు ఉదయం భర్త వెళ్ళిన తర్వాత ఏదో పని మీద గుమస్తా ఇంటికి వచ్చాడు కోడలు మామగారి గురించి ఆరా అడిగింది ఏం జరిగిందో తెలియదు కానీ పెద్ద వ్యాపారి గారు పెళ్లి చేసుకోబోతున్నారని ఏర్పాట్లు పూర్తయ్యాయని వ్యాపారాన్ని కూడా తనే చూచుకుంటారని ఆయన కొత్త కాపురం ఈ ఇంట్లోనే ఉంటారని కొడుకు తన కాపురానికి ఒక అద్దె ఇంటిలోనికి మార్చబోతున్నారని అందరూ చెప్పుకుంటున్నారని గుమస్తా చెప్పిన విషయం విని నివ్వెరపోయింది ఒక్కసారిగా కోడలి కంటి ముందు తన బావి జీవితం కనపడింది తాను చేస్తున్న తప్పు తెలిసింది ఇప్పుడు కొత్త అత్తగారు వస్తే తన పరిస్థితి ఏమిటో అర్థం చేసుకుంది గుమస్తాను మామగారు ప్రస్తుతం ఉంటున్న చోటు గురించి తెలుసుకొని పరుగున వెళ్ళి ఆయన కాళ్లపై పడి క్షమాపణ కోరింది తన తప్పు తెలుసుకున్నానని ఇక నుండి తన తండ్రిలా చూచుకుంటానని ప్రధాయపడింది ఈ విషయాలేవీ తెలియని మామగారికి పరిస్థితి అర్థం కాలేదు అప్పుడు వచ్చాడు కొడుకు కప్పు పెరుగు విలువ కోడలికి తెలియజెప్పటానికి తాను ఎంత చేయవలసి వచ్చిందో వివరించాడు తనకు తానుగా మారటానికి భర్త పడిన కష్టం చూచి సిగ్గుపడింది ఈ కథ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి